రామదాసు గారు కూడా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అనేటువంటి కీర్తనలో కలియుగాంతమున కలిగెడి దైవం కలికి మనలను గావగనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అని అంటారు. కలియుగాంతమున కలిగెడి దైవము అంటే ఇంకా కలగలేదు, కలియుగాంతంలో ఈ అవతారం ఏర్పడుతుంది అని. దాశరథి శతకంలో కూడా సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుజూచి సర్వంకషలీల తురంగమునెక్కి కరాసిబూని వీరాంక విలాసమొప్ప కలికాకృతి సజ్జన కోటికిన్ నిరాతంకమునర్చితి వెగద దాశరథి కరుణాపయోనిధి అని ఈ కలికి అవతార ప్రస్తావనను రామదాస్ గారు చేశారు. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబు చూచి, భగవంతుడు కలికి అవతారాన్ని ఎప్పుడు ధరిస్తాడు అని అంటే వైదికమైనటువంటి ధర్మములన్నీ పూర్తిగా కనుమరుగైపోయి ఉండాలి. వైదికులైనటువంటి వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉండేటువంటి కాలమై ఉండాలి. సంకర దుర్గమై మొత్తం సంకరం అయిపోవాలన్నమాట. ఆచారములేవి సక్రమంగా లేకుండా అన్నీ సంకరం అయిపోవాలి. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబు చూచి, దురితములు పాపములు అంతా కూడా దురిత సంకులమైన పాపములతోటి అంతా నిండినటువంటి ఈ జగంబు చూచి, ఈ ప్రపంచాన్నంతా చూసినటువంటి భగవంతుడు సర్వంకషలీల తురంగమునెక్కి, సర్వంకష లీల గొప్ప లీలతోటి తాను అవతరిస్తూ ఒక అశ్వాన్ని అధిరోహించి కరాసి బూని చేతిలో ఒక కత్తి పట్టుకొని వీరాంక విలాసమొప్ప తన యొక్క పరాక్రమం అనేటువంటిది గొప్ప విలాసమైనటువంటి పద్ధతిలో అన్నమాట. భగవంతుడు ఏ పని చేసినా దాంట్లో విలాసం ఉంటుంది. విలాసం అంటే ఏంటంటే చాలా తేలిగ్గా చేయడం విలాసం. మనం ఏ పనైనా కష్టపడుతూ చేస్తే అది విలాసం కాదు.
వీరాంక విలాసమొప్ప, చాలా సులభంగా ఏ పనైనా చేయడం. వీరాంక విలాసమొప్ప కలికాకృతి, కల్కి రూపాన్ని ధరించి సజ్జన కోటికిన్, లోకంలో ఉండేటువంటి సత్పురుషులైనటువంటి మహర్షులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నిరాతంక మెలర్ప, వాళ్ళందరికీ ఎటువంటి ఆటంకం లేకుండా వారి ధర్మాలన్నీ సక్రమంగా జరిగే విధంగా ఆయన తిరిగి ఈ లోకంలో కృతయుగ ధర్మాలను అవతరింపజేస్తాడు అని వేదాంత దేశికుల వారు అనేటువంటి వారు చెప్తారు దశావతార స్తోత్రంలో. భావిన్యా దశయా భవన్నిహ భవధ్వంసాయ నః కల్పతాం. భావిన్యా దశయా, ఇంకా అవతారం రాలేదు. భావిన్యా దశయా రాబోయేటువంటి కాలంలో భవధ్వంసాయ నః కల్పతాం, మన యొక్క సంసారము అనేటువంటి ఒక సముద్రం ఏదైతే ఉన్నదో దాన్ని దాటించడం కోసమని, మనల్ని ఉద్ధరించడం కోసమని భవధ్వంసాయ నః కల్పతాం. కల్కి విష్ణు యశస్సుత కలికథా కాలుష్య కూలంకష. కల్కి విష్ణు యశస్సుత, కల్కి అనేటువంటి పేరుతో అవతరిస్తాడు భగవంతుడు. విష్ణు యశస్సుత, విష్ణు యశస్సు అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక ధర్మాత్మునికి కుమారుడుగా అవతరిస్తాడు. సంభల గ్రామము అని, ఆ సంభల గ్రామంలో అది చాలా ధార్మికమైనటువంటి గ్రామంట. అక్కడ విష్ణు యశస్సు అని పేరు కలిగినటువంటి ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణునికి కుమారుడుగా అవతరిస్తాడు భగవంతుడు అని భవిష్యత్ పురాణం. రాబోయేటువంటి కాలంలో ఆ సంభల గ్రామంలో స్వామి అవతరిస్తాడు. కల్కి విష్ణు యశస్సుత కలికథా కాలుష్య కూలంకష నిశ్శేష క్షతకంటకే క్షితితలే ధారా చలౌఘైర్ధ్రువం ధర్మం కార్తయుగం ప్రరోహయతి యన్నిస్త్రింశధారాధరః. ఆ కల్కిగా అవతరించి ఉత్తమమైనటువంటి దివ్యమైనటువంటి అశ్వాన్ని అధిరోహిస్తాడట భగవంతుడు. దివ్యమైనటువంటి అశ్వాన్ని అధిరోహించి అప్పుడు ఆయన ధర్మాన్ని స్థాపిస్తాడు అని. ఈ కల్కి భగవానునికి, ఈ కల్కి అవతారమునకు సంబంధించినటువంటి ప్రస్తావన మనకు శ్రీమద్ భాగవతంలోను భవిష్యత్ పురాణంలోనూ మొదలైనటువంటి అనేక పురాణాల్లో ఈ ప్రస్తావన ఉంటుంది.
దాంట్లో వారు చెప్తూ సంభల అనేటువంటి గ్రామంలో విష్ణు యశస్సు అనేటువంటి ఆయన భార్య సుమతి అని, ఆ సుమతి విష్ణు యశస్సులు అనేటువంటి వాళ్ళకి ఈయన కుమారుడుగా జన్మిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ కలియుగంలో ఉండేటువంటి ఘోరాలన్నీ చూసి, కలియుగం అంతా కూడా చాలా ఘోరంగా ఉన్నది, ఎక్కడా వైదిక ధర్మం అనేటువంటిది సనాతన ధర్మం అనేటువంటిది లేకుండా పోతుంది, దీన్ని ఎలా ఉద్ధరించాలి అని ఆయన మహావిష్ణువును ప్రార్థిస్తే ఆయన బ్రహ్మదేవుడికి చెప్పాడు, ఓ బ్రహ్మదేవుడా, నేను సంభలం అనేటువంటి గ్రామంలో విష్ణు యశస్సుకు సుమతి అనేటువంటి వాళ్లకు కుమారుడుగా అవతరిస్తాను. ఈ లక్ష్మీదేవి ఉన్నదే, ఈవిడ శ్రీలంక అనేటువంటి ప్రాంతంలో అవతరిస్తుంది, అక్కడ ఉండేటువంటి రాజుకి ఆవిడ అవతరిస్తుంది. ఆవిడ పద్మ అని పిలుస్తారట. ఆ కలికి భార్య పేరు అంటే లక్ష్మి పద్మగా పుడుతుంది, పద్మ అనేటువంటి పేరుతో పుడుతుంది. దేవతలైనటువంటి మీరంతా కూడా, మీరు కూడా భూలోకంలో అవతరించండి. ఈ కల్కికి ముగ్గురు అన్నలు ఉన్నారు. ఈయన చిట్ట చివరి వాడు అనమాట. తన ముగ్గురు అన్నలతోటి ఈయనతో కలిపి నలుగురు, ఈ నలుగురు కలియుగంలో ధర్మస్థాపనం చేస్తారు అని అనమాట. మనకు రామావతారం ఎలాగైతే నలుగురుగా ఉన్నారో అలాగే ఈ కల్కి అవతారంలో కూడా నలుగురు పుడతారట. ఈ నలుగురిలో చిట్ట చివరి వాడు కల్కి. ఆ ముందు ముగ్గురు అన్నలు ఉన్నారు, వాళ్లతో కలిసి ఈయన వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి ధర్మాన్ని స్థాపించడం కోసమని వాళ్ళు రాబోయేటువంటి కాలంలో అవతరిస్తారు అని. అది మనకు భవిష్యత్ పురాణం చెప్తున్నది అనమాట. అంటే జరగనటువంటి అవతారం ఇప్పటిదాకా భద్రాచలంలో చూడండి, ఈ రాపత్తు ఉత్సవాల్లో పహల్పత్తు వరకు అన్ని అలంకారాలు అయిపోతాయి. కృష్ణావతారం వరకు అయిపోతుంది అలంకారం. ఆ తర్వాత వెంటనే కల్కి అవతారం ఎందుకు జరగట్లేదు అని చాలామందికి సందేహం ఉంటుంది. వెంటనే అవతారాలతో పాటు ఇది కూడా, ఈ అవతారం కూడా అయిపోతే 10 అవతారాలు 10 రోజులు అయిపోతాయి కదా అని అనుకుంటారు. కానీ మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి ఆచారాలన్నీ గొప్ప ఆలోచనతో ఉంటాయి. ఇంతవరకు రానటువంటి అవతారం అది ఎట్లా చేస్తారు? ఇప్పటిదాకా అయిపోయింది కనుక అయిపోయినటువంటి అవతారాలు 9 అవతారాలు అనుకున్నాం పోనీ, ఆ 9 అవతారాలు కూడా అయిపోయినాయి కనుక అయిపోయిన అవతారాల వరకు పహల్పత్తులో చేసేస్తున్నారు అలంకారాలు. ఈ కల్కి అవతారం ఇంకా రాలేదు కదా, మనకి ఇంకా రాలేదని మనకి తెలియాలి. ఆ మాత్రం ఆలోచన మనం చేయాలన్నమాట. మనకు ఆలోచనకు వదిలిపెట్టేస్తారు కొన్ని.
రాలేదు, ఇప్పుడు రాబోతుంది. ఆ రాబోయేటువంటి కాలం ఎలా ఉండాలంటే రాపత్తు లాంటి స్థితి ఉండాలన్నమాట. రాపత్తు పహల్పత్తు ఉత్సవాలు కదా. పహల్పత్తు అంటే పగటిపూట చేసేటువంటి ఉత్సవాలు, రాపత్తు అంటే రాత్రిపూట చేసేటువంటి ఉత్సవాలు అని ఉత్సవాల్లో. దీంట్లో మనకు కూడా రాత్రి పగలు ఉంటుంది. మనం పగటిని చాలా గొప్పదిగా చూస్తాం, రాత్రిని తక్కువదిగా భావిస్తాం మామూలుగానే. ఎందుకు అలా చూడాలి అని అంటే రాత్రి వేళల్లో మనకు కాలం అంతా కూడా వృధాగానే గడిచిపోతుంది. వృధాగా గడవడం అంటే నిద్రతో గడుస్తుంది, లేకపోతే ఇతరమైనటువంటి గ్రామ్య సౌఖ్యాలతో గడుస్తుంది రాత్రి. పగటిపూట మనం కర్తవ్యోన్ముఖులమై ఉండి ఒకటి మన జీవితంలో మన అభ్యుదయాన్ని సాధించడానికి, అభ్యుదయం అంటే మనం ఎదగటానికి అన్నమాట. జీవితంలో ఎదగాలి అంటే సంపాదించాలి, సంపాదించింది ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టడానికి తగ్గట్టుగా సంపాదించాలి, సంపాదించడం కోసమని మనం పరిగెట్టాలి, దానికోసమని మనం ఎక్కువ ప్రయత్నం చేయాలి. చదువుకోవటమో ఉద్యోగం చేయటమో ఇవన్నీ కూడా పగటి సమయంలోనే జరుగుతుందన్నమాట. అంటే పగటి సమయం మనకు ఒక ఔన్నత్యాన్ని తీసుకొచ్చి పెడుతుంది కనుక పగలు అని అంటే జ్ఞానానికి ప్రతీకగా చెప్తాం మనం. ఉదయం అయింది అని అంటే జ్ఞానోదయం అయింది అంటాం మనం. జ్ఞానోదయం అంటే ఏమిటి? ఉదయం అంటే తెల్లవారింది, జ్ఞానం అంటే ఒక ప్రకాశం అని అర్థం. రాత్రిని మనం అజ్ఞానంగా భావిస్తాం కదా, మరి అజ్ఞానపు సమయంలోనే కలికి అవతారం ఇక్కడ అంటే రాత్రి రాపత్తుత్సవాల్లో కదా జరుగుతోంది. ఇప్పటిదాకా అయిపోయినటువంటి అవతారాలన్నీ మంచి రోజులు అవన్నీ. కృతయుగం దగ్గర నుంచి చూస్తే కృతయుగము అది చాలా ధర్మము నాలుగు పాదాలు జరిగేటువంటి ఒక గొప్ప యుగం. అహింస, ధర్మము, సత్యము, అస్థేయము అనేటువంటి నాలుగు సక్రమంగా ఉండేటువంటి యుగం కృతయుగం. కనుక అటువంటి కృతయుగం అనేటువంటిది మనకి మంచిగా జరిగిపోయేటువంటి యుగం. దాంట్లో ధర్మం నాలుగు పాదాల ఉంటుంది. త్రేతాయుగం దగ్గరికి వచ్చేటప్పటికి మూడు పాదాలు మాత్రమే ధర్మం ఉంటుంది, ఒక పాదం అధర్మం ఉంటుంది. ద్వాపర యుగంలో రెండు పాదాలు ధర్మం ఉంటుంది, మిగతా రెండు పాదాలు అధర్మం ఉంటుంది. కలియుగం వచ్చేటప్పటికి మూడు పాదాలు అధర్మం ఉండి ఒక పాదం మాత్రమే ధర్మంతో నడుస్తుంది. కనుక వచ్చేటువంటి ఈ కాలం అంతా ఒకటి దిగిపోతూ వస్తున్నాం మనం. ఈ దిగిపోతూ వచ్చేటువంటి కాలంలో జరిగిపోయినటువంటి ఆ కాలం అంతా మంచి కాలం కనుక రాపత్తులో కృష్ణావతారం వరకు అయింది గనక అయిన దానికి సూచకంగా కృష్ణావతారం వరకు పహల్పత్తు ఉత్సవాలు పూర్తి చేస్తారు.
ఇప్పుడు రాబోయేటువంటి ఇంకా రానటువంటి అవతారం ఈ కల్కి అవతారం. ఇప్పటికీ రాలా, మనం ఆ అవతారాన్ని చూసే అవకాశం లేదు. ఎందుకంటే కలియుగం ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నామన్నాం మనం. ఇప్పుడు సంకల్పం అలాగే చెప్తున్నాం కదా, ప్రథమ పాదే అనే చెప్తున్నాం కనుక ఇంకా మనం పూర్తిగా అంత సంకుల దుర్గమై కాల, ఇంకా సంకర దుర్గం కాల, ఇంకా ప్రపంచం అంతా సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబు. అలా దురిత సంకులం కాలేదు పూర్తిగా, పాపమైతే ఉంది కానీ ఏదో ఒక పాదమైనా సరే ధర్మం అనేటువంటిది ఉంది ఇప్పుడు ఉన్నందువల్ల ఇప్పుడు ఆ స్వామి యొక్క అవతారంతో పనేం లేదు మనకి. మనమే సర్దుకుంటున్నాం, మనమే పాపాలు చేస్తున్నాం, మనమే సర్దుకుంటున్నాం, మనమే పేడ తొక్కుతున్నాం, మనమే కడుక్కోగలుగుతున్నాం. అంటే రెండూ చేసుకోగనేటువంటి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాం, పాపాలు చేస్తున్నాం, సరిపోతుంది బ్యాలెన్స్గా. దానికి దైవం యొక్క అవతారంతో పనేం లేదు. అంతా ఆయన రావాల్సినటువంటి ఆగత్యం ఏర్పడాలన్నమాట. అప్పుడు ఆయన వస్తాడు అని అన్నారు. వచ్చేటప్పుడు అక్కడ చూడండి, ఆయన మాత్రం బ్రాహ్మణ కుమారుడుగా పుడతాడు. ఆయన చేసుకునేటువంటి వివాహం మాత్రం క్షత్రియ కన్యని వివాహం చేసుకుంటాడు. ఆ క్షత్రియ కన్య పేరు పద్మ, ఈయన బ్రాహ్మణ కుమారుడు కల్కి అని పేరు. విష్ణు యశస్సు అనేటువంటి ఆయనకు కుమారుడుగా ఈయన పుడతాడు, బ్రాహ్మణుడుగా పుడతాడు. బ్రాహ్మణుడుగా పుట్టినటువంటి ఈయన పూర్తి బ్రాహ్మణ ధర్మాలను పాటించడు. మళ్ళీ క్షత్రియుడుగా ఆయన సర్వంకషలీల తురంగమునెక్కి ఆయన గుర్రాన్ని ఎక్కుతాడు. పైగా కరాసి భూని చేతిలో కత్తి పట్టుకుంటాడు. ఇవన్నీ కూడా క్షత్రియుడికి సంబంధించినటువంటి ధర్మాలే. ఇక్కడ బ్రాహ్మణ ధర్మాన్ని పాటించడు ఆయన. కారణం ఏమిటంటే భుజబలంతో ఆ సమయంలో ఉండేటువంటి వారిని, అధర్మాత్ములైనటువంటి వారిని మట్టు పెట్టాలి కనుక వీరాంక విలాసమొప్ప కలికాకృతిని అన్నమాట. ఆ వీర్య పరాక్రమాన్ని చూపించవలసినటువంటి కాలం కనుక అలా ఆయన వచ్చి ఉంటాడు అని, వస్తాడు అని, రాబోతాడు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాంటి అవతారం. దీంట్లో కల్కి అవతారానికి ప్రత్యేకించి గొప్ప లీలలేం చెప్పాల. కృష్ణావతారంలో ఉండే విధంగానో, రామావతారంలో ఉండే విధంగానో కల్కి అవతారంలో చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయాలేం లేవు, చెప్పలేదు వాళ్ళెవరు. ఆయన ఏం చేస్తారన్నారంటే గుర్రం ఎక్కుతాడు, ఎక్కి కనిపించినటువంటి అధర్మాత్ములందరినీ కూడా చంపేస్తాడు అని మాత్రమే చెప్పి ధర్మం కార్తయుగం ప్రరోహయతి, కృతయుగ ధర్మాలను ఆయన మళ్ళీ స్థాపిస్తాడు. సజ్జన కోటికి నిరాతంక మొనర్చితీవే కదా, సజ్జన కోటిని అందరినీ కూడా వాళ్ళకి ఎటువంటి, వాళ్ళ ధర్మాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటిని, ఆ ధర్మాన్ని నిలబెడతాడు. ఇది ఆయన చేసేటువంటి గొప్ప ఘనకార్యం అన్నమాట అని మనకు పురాణాల్లో చెప్పారు. ఇక కల్కి వైభవం అంటే కల్కి అవతారము దేనికోసం అనంటే ధర్మస్థాపన కోసమనే.
అదే మనకు చెప్పారు. ఆయనకు సంబంధించినటువంటి చరిత్ర క్లుప్తంగా ఇంతే, ఏ పురాణంలో చూసినా ఇదే ఉంది. ఇదే చెప్తూ ఆ సమయంలో ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా వర్ణించారు పురాణాల్లో. అంటే ఎటువంటి అధర్మం ఉంటుంది అంటే వేదాలు ఎవరు చదవరు, వేదములన్నీ మరుగైపోతాయి, యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు ఉండరు. అలాగా ఆ సమయంలో చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు, సనాతన ధర్మం అంటే వెతుక్కునే పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పారన్నమాట. అటువంటి స్థితిలో భగవంతుడు కల్కిగా అవతరిస్తాడు అని. ఈ